Welcome to ICON INDIA. ఈ వీడియో ద్వారా Operation Sindoor గురించి మాట్లాడదాం. సో ఈ Operation Sindoor అనేది పహల్గామ్ ఘటన తర్వాత, పహల్గామ్లో భారతీయుల్ని అత్యంత దారుణంగా చంపివేసిన తర్వాత భారత ప్రభుత్వం పాకిస్తాన్ పైన లాంచ్ చేసినటువంటి ఆపరేషన్. Operation Sindoor అనేటువంటిది కుంకుమ బొట్టుని ఇక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంది. చాలా మంది కుంకుమ బొట్లు తుడిపివేయబడ్డాయి పహల్గామ్ ఘటన ద్వారా. సో దీనికోసం రెండు వేల ఇరవై ఐదులో భారత ప్రభుత్వం ఈ ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించింది. ఇప్పుడు ఈ స్ట్రైక్ అనేది నడుస్తూ ఉంది. ఈ ఆపరేషన్ అనేది పాకిస్తాన్ పైన కొనసాగుతూ ఉంది. అయితే ఇలాంటి ఆపరేషన్స్ ఇంతకుముందు భారత ప్రభుత్వం ఏమైనా చేపట్టిందా పాకిస్తాన్ పైన అని అంటే మనం ఇయర్ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్కి వెళ్ళాలి. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో భారత ప్రభుత్వం పాకిస్తాన్ పైన ఆపరేషన్ జిబ్రాల్టర్ని కొనసాగించింది, నిర్వహించింది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. ఇక ఆ తర్వాత భారతదేశం నుంచి మరొక ఆపరేషన్ నైన్టీన్ సెవెంటీ వన్లో జరిగింది. దీని పేరే ఆపరేషన్ సర్చ్ లైట్. సో ఇది బంగ్లాదేశ్ విముక్తి కోసం జరిగింది. ఆ తర్వాత నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఆపరేషన్ మేఘ్ దూత్ని నిర్వహించడం జరిగింది భారత ప్రభుత్వం. అనంతరం నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఆపరేషన్ రాజీవ్ని కూడా పాకిస్తాన్ పైన భారత ప్రభుత్వం కొనసాగించింది. ఇక నైన్టీన్ నైన్టీ నైన్లో KargilWar జరిగింది. టూ థౌజండ్ సిక్స్టీన్లో Surgical Strike పాకిస్తాన్ పైన నిర్వహించింది భారత్. ఆ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో బాలాకోట్ Surgical Strike అనేటువంటిది భారత ప్రభుత్వం పాకిస్తాన్ పైన నిర్వహించినటువంటి ఆపరేషన్ గా గుర్తుంచుకోవాలి. సో దీని తర్వాత BalakotAirstrike తర్వాత మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో Operation Sindoor పహల్గామ్ ఘటనకి ఇది ద మన భారత ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఆపరేషన్ గా గుర్తుంచుకోవాలి. సో ఇలా ఇది మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్ లో కూడా ఉపయోగపడుతుంది. ఈ ఆపరేషన్స్ పైన క్వశ్చన్స్ అడుగుతారు. ఇలాంటి కాంటెంట్ ని మేము ICON INDIA app ద్వారా అందిస్తున్నాం. యాప్ ని డౌన్లోడ్ చేసుకుని మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవ్వండి. Thank you, thanks for watching.